హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఒక రకమైన తులసి చెట్టు. తులసిలోనూ చాలా రకాలు ఉంటాయి. కృష్ణ తులసి, రామ తులసి, పగడాల తులసి. దీనిని పగడాల తులసి అంటారు. దీన్ని ఆయుర్వేదంలో యూజ్ చేస్తారు. దగ్గు జలుబు చేసినప్పుడు ఈ ఆకును పసరు చేసుకుని తాగితే చాలా తొందరగా తగ్గిపోతుంది. దీన్ని నార్మల్ తులసి లాగానే ఒక కుండీలో పెడితే మంచిగా పెరుగుతుంది. ఈ చెట్టు అయితే చాలా బాగుంటుంది. చూసే కొద్దీ చూడాలి అనిపిస్తుంది. చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో. వీటినే పగడాలు అంటారు. వీటిని ఎండలో ఎండబెట్టుకొని విత్తనాలుగా యూజ్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఒక రకమైన తులసి చెట్టు. తులసిలోనూ చాలా రకాలు ఉంటాయి. కృష్ణ తులసి, రామ తులసి, పగడాల తులసి. దీనిని పగడాల తులసి అంటారు. దీన్ని ఆయుర్వేదంలో యూజ్ చేస్తారు. దగ్గు జలుబు చేసినప్పుడు ఈ ఆకును పసరు చేసుకుని తాగితే చాలా తొందరగా తగ్గిపోతుంది. దీన్ని నార్మల్ తులసి లాగానే ఒక కుండీలో పెడితే మంచిగా పెరుగుతుంది. ఈ చెట్టు అయితే చాలా బాగుంటుంది. చూసే కొద్దీ చూడాలి అనిపిస్తుంది. చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో. వీటినే పగడాలు అంటారు. వీటిని ఎండలో ఎండబెట్టుకొని విత్తనాలుగా యూజ్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.